గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ओम गुरुभ्यो नमः ओम श्री मातृये नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షరికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపసియే తస్స నిssrతేవానీ జనో జ్ఞాన ప్రవాహవత్ అరుణాం కరుణా పరింగితాక్షిం దృతపాశాం కశపష్పపానచాపాం అనిమా దివిరా వ్రతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలను ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమి శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వబసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చినా మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని వారు అనే విషయానికి మనం కుంభలగ్నము కుంభరాశి కుంభంలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రము మరియు పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు అయితే ఏ నక్షత్రము వారు ఎవరిని ధ్యానం చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైన కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులు తామవారిగా భావిస్తూ ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు ఎక్కువగా స్కందుని యొక్క ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం ద్వారా ఓం స్కందాయన మహాన్ చేయడం ద్వారా ఇక్కడ రెండు విషయాలు ఒకటి కెరియర్ డెవలప్మెంట్స్ అవుతాయి ఇంకోటి మానసికంగా స్థిరత్వం పెరుగుతుంది ఎందుకంటే మనకి చంద్రమా మనసో జాత అనే వేదం చెప్తుంది అంటే చంద్రుడు మనసుకు కారకుడు ఆ మనసుకు కారకుడు అయిన చంద్రుడు ఎప్పుడైతే మీకు ఏ నక్షత్రం మీద ఉన్నాడో ఆ నక్షత్రానికి అధిదేవతను ఉంటారు ఆ రకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంతో ధ్యానం చేసుకుంటే అంత మంచిది అదేవిధంగా శతభిషా నక్షత్రం వారు దుర్గాదేవిని ధ్యానం చేసుకుని ఓం దుమ్ దుర్గాయనం అనుకుంటూ పూర్వభాద్ర నక్షత్రం వారు దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం మంచిది ఇక మిగతా అంశాలుగా చూసుకున్నట్లయితే రెండులో అధిక గ్రహాలు ఉన్నందుకు ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది రాశి నుంచి శని ఎప్పుడైతే రెండులోకి వెళ్ళిపోయాడు కొంతవరకు వెళ్ళినాడు శని ప్రభావం రాశి మీద నుంచి చెప్పైతే పక్కకు వెళ్ళిందో కొంతవరకు స్ట్రెస్ తగ్గుతుంది మీకు చతుర్థంలో ఉన్నటువంటి గురువు ఇంతకాలము ఏదైనా ఒక ప్రాపర్టీ రిలేటెడ్గా ఉండేటువంటి ఫైనాన్షియల్ ఇదంతా కూడా కొంచెం పంచమంలోకి వెళ్తున్నందుకు కొద్దిగా ఏదైనా ప్లానింగ్ క్రియేటివ్ లేదా సంతానానికి ధనయోగం కలగడం ఇటువంటివి ఇస్తాడు అయితే మీరు ఏదైనా వివాహ నిర్ణయాలు జూన్ లోపలే తీసుకోండి ఎందుకంటే జూన్ దాటితే సప్తమంలో కేతు ఉంటాడు లగ్నంలో రాహు ఉంటాడు కాబట్టి జూన్ లోపలే మీరు తీసుకోండి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నా సరే గుర్తుపెట్టుకోండి ఇది వివాహ నిర్ణయాలు లగ్న రాహు సప్తమ కేతు ఉన్నప్పుడు కరెక్ట్ కాదది అదేవిధంగా ఎప్పుడైతే లగ్నంలో రాహు వస్తాడో తెలియని అపోహలు ఇమాజినేషన్స్ రకరకాలుగా ఉంటూ ఉంటుంది కాబట్టి దీని నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా ఎంత దుర్గాదేవి ఆరాధన లాకెట్ లాంటిది ఏదైనా దుర్గాదేవి లాకెట్ ఏదైనా వేసుకున్నట్లయితే అన్ని విధానం మీకు బాగుంటుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుంది అవి ఎప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మలు ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సరం మనకి గంధము గంధం మారకమని చక్కగా మనం లంపృద్ తత్వాత్మనే గంధం అని అనేటువంటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పుపై పెడుతూ ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎలా శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం ఉంది ఉందనుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది మీకు ఉంటుంది ఎందుకు అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఒక ఉదాహరణ అది కోల్డ్ ఇక్కడ గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్దకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించి ఇది హీట్ రిలేటెడ్ సంబంధించి హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకుని వరకు నీళ్ళు కావాలంటూ కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్లను పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీరు ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాప